ఓకే, మరి మరొకసారి చిరంజీవి గారి వాయిస్ తో మధ్యలో ఆగిపోయింది. చిరంజీవి గారి వాయిస్ తో ఒకసారి మరోసారి ఖైదీ నెంబర్ 150 నుంచి. అవునరా, పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది. ఆ కార్పొరేట్ భూమి తగిన బాడీ నీదా, కార్పొరేషన్ నీకు తగిన బాడీ.
ఆ పిల్లంటే నాకు చాలా ఇష్టం. మిగతా అమ్మాయి అంతా మీ ఇష్టం. కకృతి పడకండి. తరగతులు పెరిగే కొద్ది కొత్త తరగతులు వస్తూనే ఉంటాయి, అలాగే అవకాశాలు కూడా వస్తుంటాయి.
Wish you happy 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 Shivaratri. ఇటు సైడు అమ్మో చాలా పెద్ద జాతర. మొత్తం ఒకే ఊరా ఇది? ఒకటే ఊరు ఐజా అంతేనా? ఒక పేరు కూడా గమ్మత్తుంది తెలుసా. ఎప్పుడెప్పుడు వినలే నేను, ఫస్ట్ టైం విన్నా. నువ్వేమన్నా అవునా? Thank you so much. మీరు అమలక్కలకు చూపించిర్రా? ఓయమ్మ ఎంత దుమ్మురా నాయన, ఘోరంగా దుమ్మొస్తుంది. ఏం కాదులే అన్న, పౌడర్ లెక్క అనమాట. మేకప్ వేస్తున్నావు ఆల్రెడీ నువ్వు?
లేదు, ఈ ఊర్లో దుమ్ము వేస్తారు కదా, అందుకే వేసుకోలే.
సూపర్. అయితే సో తిన్నారా అందరూ? ఈ ఫాస్టింగ్ ఎంతమంది ఉన్నారు అందరూ? అదే ఉపవాసం ఎంతమంది ఉన్నారు? ఉపవాసం నిజం చెప్పండి, సగం తినేసి సగం.
స్టైల్ వీడు కళ్ళజోడు.
వసాయి నాది నాకు ఇచ్చే, నాది నాకు ఇచ్చే, నీకు పుణ్యం ఉంటుంది రావే. ఇచ్చేమ్మా.
మా ఐజావులు ఏది ఉంచుకోరు. అర్థమైంది. రా రా రా. దొడ్లో నీళ్ళు వెళ్ళట్లేదు కొట్ర అంటే సగం సగం కొట్టి వెళ్ళిపోయి ఎదవా ఎవర్రా క్లీన్ చేస్తారు బాత్రూమ్ లోని?
పెళ్లి చూపులు అలా వెళ్ళిపోకూడదు. నేను అప్పటికి తెలుసండి, కూర్చో.
తోసమల్ల నిన్ను. నమస్తే నమస్తే. అందరు నిమ్మలంగా మంచిగా అక్కడే ఉండి చూడండి ప్లీజ్. దయచేసి ఎవరు ఇడిచి పెడితే స్టేజ్ ఎక్కేటట్టున్నారు మీరు. తాత నువ్వు నిమ్మలం, ఏంది తోసేస్తాను అక్కడ నిన్ను. నువ్వు ఇక్కడ రా, సపరేట్ ఇక్కడ రా. ఏంటి నువ్వు ఇక్కడ వచ్చేసి ఆ తాత దారి అండి. నీ ఊపు చూస్తుంటే ఏడబడిపోతాడు అది. ఓరే నాయన. ఓకే రెడీనా?
ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో.
నేను
ఈ చుట్టుపక్కల ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో.
ఓకే, నేను చుట్టుపక్కల ఉన్న సెంటర్లో ఉంటా.
అరే
ఏ నీ ఏ కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి.
ఒరే, కడుపులో గుద్దితే గుండెలా పగిలిపోతుందిరా,
కడుపు ఇక్కడ గుద్దితే ఇక్కడ తాగుతున్నట్టు ఎలా కదులుతుంది?
ఇక్కడ ఎలా పగులుతుంది? అమ్మని అమ్మ పంటాయో ఆ కళాకారు.
అసలు నువ్వెవర్రా? కళాకారు. నువ్వెవరు?
ఒకటి చెప్పనా, ఇదివరకు దాకా ఆ పోరుందా,
ఇలా రండి, ఇద్దరు రండి, ఇలా రండి.
ఓ మా పిల్లలు ఏమన్నా మా
ఎంత
ఒక నిమిషం ఆగు.
పిల్లలు
ఆ పిల్లని నువ్వు ఉండు ఉండు ఒక నిమిషం. ఆ పిల్లని మీరిద్దరు పిలిచినప్పుడు ఏడ్చి పారిపోయింది. నా తాన రామ్మ అని ఒకటి ఎగురుకుంటే గంతులు వేసుకుంటూ వస్తుంది ఆ పోరి, నాతో డాన్స్ చేస్తుంది. అవునా కదా? నీకు నేనంటే ఇష్టమా వీళ్ళంటే ఇష్టమా? అంతేనా?
మేము మేము మేమేం చేసామే? డ్యాన్స్ చేపిస్తున్నామే.
గీతకేసినట్టు అంత గట్టిగేసారు సూది.
అదంతే.
సూపర్. ఇప్పటిదాకా ఐజా నుంచి నటులు వచ్చారో తెలియదు కానీ ముగ్గురు మహానటులు వచ్చారు. చప్పట్లు కొట్టండి అమ్మా.
నీ మోకానికి రెండు అంకెలు ఇంకా.
ఎవరిని అంటున్నావు? నన్ను అంటున్నావు కదా.
సార్, ఆడెవరో రోడ్డు మధ్యలో కారు అడ్డం పెట్టిండు సార్.
అరే లఫుట్గా బుద్ధి లేదా నీకు?
లఫుట్గా లేదా నీకు?
సిగ్గు లేదా బెదరా?
సిగ్గు లేదు నా కొడుకా.
ఎంత కారు ఎవరిది అది?
0000 సార్.
ఆ కారు నాదేరా.
ఓ సారీ సార్, మీ కారు అని తెలియకుండా తెచ్చేసిన. నాకు అప్పటికి డౌట్ వచ్చింది, ఆ కారు బ్లాక్, మీ కలరు బ్లాక్, మీరు మైకు బ్లాక్ సార్, చెప్పు కూడా బ్లాకే సార్.
చెప్పు, చెప్పించి కొడతాను. అరే నల్లోళ్ళంటే పడరా వీళ్ళకి, మనంతా నల్లగా ఉంటాం కదా ఐజాలా.